రాజకీయాల్లో ఒక వ్యక్తిని చూస్తే నిజంగా ఆ వ్యక్తిని అభిమానించే వాళ్ళను చూస్తే మరింత జాలేస్తుంది నాకు. ఈ మాట ఏకంగా andhra pradesh రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అన్నారు. వాస్తవానికి andhra pradesh రాజకీయాల్లో ఒక దిక్కుమాలిన వ్యవస్థలో 15 ఏళ్ళు 10 ఏళ్ళు ఐదు పార్టీ నడుపుతున్నప్పటికీ ఈ పొద్దుకు సెట్ కాక వెంపర్లాడుతూ పక్క పార్టీల వైపు చూస్తూ కాస్తో కూస్తో అందిన కాడికి రెండు బిస్కెట్లు ఇసిరేస్తే అందుకునే బాపతలో నిలబడ్డ ఏకైక వ్యక్తిగా చరిత్రలో ఎప్పటికీ గుర్తుండే వ్యక్తి ఒకరు ఉన్నారు. ఆయనేనండి pawankalyan. అవును, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను చూస్తే చాలా దారుణంగా జాలేస్తుందని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల గారు అన్నారు. జనసేన అభ్యర్థులను కూడా chandrababu డిసైడ్ చేస్తారా? అలాగే ఎన్నికల్లో chandrababu పడేసే సీట్లు తీసుకునే స్థితికి చివరికి పవన్ దిగజారిపోవడం ఏంటి అంటూ సజ్జల ప్రశ్నించారు. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అభ్యర్థుల తొలి జాబితాపై సజ్జల గారు స్పందించిన తీరు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఆయన లేవనెత్తిన పాయింట్లు ఇప్పుడు చర్చకు దారితీస్తున్నాయి. సజ్జల గారు మీడియాతో మాట్లాడుతూ పొలిటికల్ పార్టీ నడిపే లక్షణాలు పవన్కు లేవన్నారు. 100కు 1000% అవును సార్, పవన్కు రాజకీయంగా పొలిటికల్ పార్టీ నడిపేదైతే లేదు. కేవలం ఒక వ్యాపారం నడిపించుకునే తీరైతే ఆయనకు తెలుసు. డబ్బులు ఎక్కడొస్తే అక్కడ బలంగా 10 ఏళ్ళు కాదు 50 ఏళ్ళు నిలబడే సత్తా పవన్కి మాత్రమే సొంతం. ప్యాకేజీ గట్టిగా పెంచుతూ పోతే ఆయన కూడా అదే స్టాండ్లో నిలబడుతుంటాడు. ఆయన కావాల్సింది పేదల ప్రజల బతుకులు మారడం కాదు, ఆయన కావాల్సింది రాష్ట్ర ప్రయోజనాలు మెరుగుపడడం కాదు, ఆయన కావాల్సింది పేద ప్రజలకు స్థితి మరింత గొప్పగా ఎదగాలని కాదు, కేవలం తన ప్యాకేజీ సంవత్సరానికి పెంచుకోవడం అంతే కదా. మరి అల్టిమేట్గా chandrababu విసిరే కేవలం 20-30 బిస్కెట్లకు మాత్రం నిలబడి ఆ స్థాయిలో నువ్వు ఓకే అంటే ఓకే అయ్యా అన్నట్టు మాట్లాడుతున్న తీరు, చివరికి ప్రెస్ మీట్లో pawankalyan ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు. ఎక్కడ ఓడి గెలుస్తామన్న కాన్ఫిడెన్సే లేదు. ఏదో పోటీ చేస్తున్నాం, ఏదో chandrababu గారి వెనకాల భజన బ్యాచ్ మాదిరిగా నిలబడతాం, అయితే అయిద్ది పోయితే పోయిద్ది అన్నట్టుగా తన మాటలను చూసినా తనకు ఒక క్రెడిబిలిటీ లేని వ్యక్తిగా చరిత్రలో మాత్రం పవన్ ఒక్కడే నిలబడబోతున్నాడు అనేది క్లియర్గా తెలుస్తుంది. అత్యంత దయనీయ స్థితిలో పవన్ పోవడానికి గల కారణం ఏంది? ప్రజలు పవన్ని అభిమానిస్తున్నారే తప్ప రాజకీయ నాయకుడిగా మాత్రం వాళ్ళు ఒప్పుకోవడం లేదన్నది క్లారిటీగా అర్థమవుతుంది. chandrababu పడేసే సీట్లు తీసుకునే స్థితికి పవన్ పూర్తిగా తన రాజకీయ జీవితం కాదు, వ్యక్తిగతం కాదు, మొత్తం దిగజారిపోయాడు. ఎన్నో ప్రగల్భాలు పలికిన ఈ పవన్ ఇప్పుడు ఎందుకు దిగజారిపోయాడు? పొలిటికల్ పార్టీ నడిపే లక్షణాలు ఇవేనా? జనసేనను మింగేసి ప్రయోజనం పొందాలని chandrababu చూస్తున్నాడు. పూర్తిగా టీడీపీ జనసేన అవి రెండూ కూడా దింపుడు కళ్ళెం ఆశలే.
తాను పోటీ చేసే స్థానం పైన కూడా పవన్కు క్లారిటీ లేదంటే ఎంత దిక్కుమాలిన రాజకీయాలకు పవన్ శ్రీకారం చుట్టాడో అర్థం చేసుకోండి. ఎక్కడి నుంచి పోటీయో క్లారిటీ లేదు. ఈ విడుదల చేసిన 24 అభ్యర్థుల పేర్లు లేవు. ఏదో అక్కడక్కడ ఒక 5గురి పేర్లు విడుదల చేశాడు. బహుశా ఇంకా టైం కావాలట. టైం కావాలా, విడుదల చేసే దమ్ము లేదా అంటున్నారు ఇప్పుడు అంతా ప్రజానికం. జనసేన మిగిలిన స్థానాల్లో chandrababu తన అభ్యర్థులను పంపుతారు. పవన్ను అభిమానించే వారంతా ఆలోచన చేయాలి ఈ విషయాలన్నీ కూడా. నిజంగా ఎందుకు పవన్కు జై కొడుతున్నాం? ఇప్పటికి కూడా చెత్త సంఘం ఒక పెద్ద సంఘం ఉంది, పవన్కు జై కొట్టే సంఘం. ఆలోచన చేయండి, మీ అభిమాని మీ నాయకుడు ఒక్కసారైనా ఒక మాట మీద నిలబడ్డాడా? ఒక్కసారైనా ఒక పటుత్వంగా నిలబడి ఒక అనుకున్న లక్ష్యం వైపు తాను వెళ్ళే ప్రయత్నం ఈ 10 ఏళ్లలో ఎప్పుడైనా చేశాడా? ఎంతసేపు పొత్తులోకి పోవడం, చిల్లర ఆలోచనలు చేయడం, అయితే chandrababu, అయితే బీజేపీ, అయితే ఇంకో పార్టీ. ఎప్పుడు కూడా సింగిల్ ఎజెండాతో ఒక బలమైన రాజకీయ నాయకుడిగా ఎదిగే ఆలోచన కానీ అలాంటి అలవాట్లు కూడా పవన్కు లేవని చెప్పాలి. మరి అలాంటి వ్యక్తిని మీరు నమ్ముకుంటే మీ భవిష్యత్తు కూడా నాశనమే, ఆలోచన చేయండి. జనసేన మిగిలిన స్థానాల్లో chandrababu తన అభ్యర్థులను పంపేయడానికి సిద్ధంగా ఉన్నాడు. పవన్ను అభిమానించే వారంతా ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. 175 స్థానాల్లో నిలబెట్టేందుకు కనీసం టీడీపీ అభ్యర్థులే లేరు టీడీపీకి దగ్గర. పవన్ టీడీపీ ఉప అధ్యక్ష పదవి తీసుకుంటే బాగుండు, కానీ అది లేదు, నా బొంగు ఇది లేదు. 24 మందితో వైఎస్ఆర్సీపీ మీద పవన్ యుద్ధం చేస్తాడట. మీరు బొంద చేస్తాడు యుద్ధం, తీసి బొంద పెడతారు ఈసారి ఈ పార్టీని, రాజకీయ నాయకుడిని ఇద్దరిని కూడా. రాజకీయ చరిత్రలో ఇలాంటి దారుణమైన వ్యక్తులు ఇంకోడు లేడు అనేది క్లియర్గా చెప్తున్నాం. ఎందుకంటే సిచ్యువేషన్ మారినాయి, అవకాశాలు వచ్చినా లేవాలన్న తపన తాపత్రయం లేని వ్యక్తి దరిద్రుడు pawankalyan అని చెప్పాలి. పెట్టిన పార్టీ ఎవడి కోసం పెట్టావు? వేసే అడుగు ఎందుకోసం వేస్తున్నావు? ప్రజలకు మంచి చేసే ఒక్క లక్షణం నీలో ఉందా చెప్పమంటే సమాధానం ఎవడు చెప్పడు. 24 స్థానాల్లో పూర్తిగా అభ్యర్థులను ప్రకటించలేని స్థితిలో ఉన్నాడు ఈ దరిద్రపు పవన్. రాష్ట్రానికి ఏం చేశారో చెప్పలేదు, ఏం చేస్తారో కూడా చెప్పడం లేదు. ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేసినా ఇబ్బంది మాకు లేదు అన్నది సజ్జల రామకృష్ణారెడ్డి గారు క్లియర్గా చెప్పారు. అవునండి, పోటీ ఇసొంటి దరిద్రులు ఎంతమంది వచ్చినా, 100 విలన్లు కలిసి వచ్చినా పీకేదేమీ లేదు, వైఎస్ఆర్సీపీ పార్టీని టచ్ కూడా చేయలేరు. వచ్చే ఎన్నికల్లో జరగబోయే ఈ యుద్ధం మహాయుద్ధంలో ఎలా దారుణంగా కొట్టుకుపోతారన్నది చరిత్రలో కని విని ఎరగని స్థాయిలో ఆ పతనం టీడీపీ జనసేన ఉంటుంది, చవి చూస్తుంది అనడంలో ఎలాంటి సందేహమే లేదు. తాజాగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు లేవనెత్తిన అనేక ప్రశ్నలకు సమాధానం చెప్పండి. పిచ్చిగా మాట్లాడుతున్నారు కదా, పిచ్చిగా అరుస్తున్నారు కదా, మీడియా అంటేనే వణికిపోతున్న పవన్ అసలు కనీసం ఈరోజు మాట్లాడే స్పీచ్లో కూడా తనకు అసలు బుద్ధి ఉందా అనిపించేలానే మాట్లాడుతున్నాడు. కాన్ఫిడెన్స్ అయితే వాళ్ళిద్దరికీ కూడా లేదు గెలుస్తామన్నది, కానీ ఏదో రౌతులు అయితే వేస్తున్నారు. అదైతే క్లియర్గా వాళ్ళ బిహేవియర్లోనే కనబడుతుంది, బాడీ లాంగ్వేజ్లోనే. jagan బాడీ లాంగ్వేజ్, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ చూడండి. ఇక్కడ ఒక మంచి చేసిన లక్షణం jagan లో కనబడుతుంది. ఏదో అనుకున్న పని మీద, అనుకున్న మాట మీద నిలబడ్డా అన్న బలం jaganలో ముఖంలో క్లియర్గా కనబడుతుంది. తన మాటలో విశ్వసనీయత మరింత పెరిగింది. ఏదైనా చెబితే చెయ్యాలి అన్న కసి తనలో ఇప్పటికీ 2019 మాదిరిగానే 2014 మాదిరిగానే తన మాటలు ఉన్నాయి, తన ఆట ఉంది. రాబోయే కాలంలో దేశం చరిత్రలో కాదు ప్రపంచ చరిత్రలోనే ముఖ్యమంత్రి jagan అగ్రంగా అగ్రహ స్థాయిలో నిలబడతాడనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి చెత్త రాజకీయాలు చేసే పవన్, చెత్త రాజకీయాలు నడిపించే chandrababu, ఈ దరిద్రపు కూటమి మొత్తం రాబోయే కాలంలో ఎన్నికల ఫలితాలు అనే సునామీలో కొట్టుకపోతాయి. దిక్కు కూడా దొరకదు, ఎవరిది కూడా ముఖం కూడా. ఈ వీడియో అసలు లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి.